Hello, good morning, welcome to Thanu Manu vlogs. ఈ రోజైతే ఒక నలుగురు స్నేహితుల కథతో మీ ముందుకైతే వస్తున్నాను. ఆ నలుగురు స్నేహితులు ఎవరంటే ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ, ఒక టమాటా, ఒక ఐసుగడ్డ అండి. ఈ నలుగురు ప్రాణ స్నేహితులు. ఈ నలుగురు సముద్ర స్నానానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవాలని ఒక రోజైతే నిర్ణయం తీసుకున్నాయటండి. ఆ నిర్ణయం మీద నలుగురు కలిపి రోడ్డు పక్కగా నడిచి వెళ్తున్నారు. నడిచి వెళ్తుండగా టమాటానేమో ఆటో ఢీకొట్టి టమాటా టైర్ కింద పడి నలిగిపోయి చనిపోయిందండి. చనిపోగల ముగ్గురు ఏడ్చుకుంటున్నారు. కొంతసేపటికి మళ్ళీ తేరుకొని మళ్ళీ గుడికి, సముద్ర స్నానానికి గుడికి బయలుదేరారండి. మళ్ళీ బయలుదేరుతుంటే పచ్చిమిరపకాయనేమో రోడ్డు పక్కగా బజ్జీ వేసేవాడు చూసి బజ్జీ పిండిలో ముంచి నూనె మూకుల్లో వేసాడండి. అంతటితో పచ్చిమిరపకాయ కూడా చనిపోయింది. పచ్చిమిరపకాయ చనిపోగలే మళ్ళీ బాధపడి ఐసుగడ్డ, ఉల్లిపాయ చాలా బోరు బోరుని ఏడ్చారండి. ఏడ్చి మళ్ళీ తేరుకొని సముద్ర స్నానానికి వెళ్ళాయి. సముద్ర స్నానంకి వెళ్ళాక ఐసుగడ్డ, ఉల్లిపాయ సముద్ర స్నానం చేసి ఉల్లిపాయ బయటకు వచ్చింది. ఎంతసేపటికి ఐసుగడ్డ రాలేదు. అయితే ఐసు కరిగిపోయింది, ఐసుగడ్డ కూడా చనిపోయింది. ఇంక నేనే మిగిలానని ఉల్లిపాయ అయితే తెలుసుకుందండి. చాలాసేపటికి తెలుసుకొని ఇంక వెంటనే గుడికి వెళ్ళి గుడిలో దైవం ముందు అయితే మూర్ఛ పడిపోయిందండి. అలా చాలా కొన్ని రోజులైతే అలాగే ఉండిపోయింది. ఉండిపోయి తేరుకొని లేచాక దేవుడైతే ప్రత్యక్షమయ్యి, ఏమమ్మా అలాగైపోయావు అని అంటే, నా బాధ అంతా ఏమి కాదండి, నా టమాటా చనిపోయినప్పుడు ఐసుగడ్డ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఏడ్చాము. పచ్చిమిరపకాయ చనిపోయినప్పుడు ఐసుగడ్డ నేను ఏడ్చాము. ఐసుగడ్డ చనిపోయినప్పుడు నేను ఏడ్చాను. నేను చనిపోతే ఎవరు ఏడుస్తారు, నా బాధ అంతా ఇదేనండి అని చెప్పింది. వెంటనే ఐసుగడ్డ ఉల్లిపాయకి దేవుడైతే వరం ఇచ్చాడండి. నీకు నేను ఒక వరం ఇస్తున్నానమ్మా, నువ్వు చనిపోయినప్పుడు ఎవరైతే నీ చావుకు కారణమవుతారో వాళ్ళే వేడిస్తారమ్మా నీ కోసమని ఒక వరాన్ని అయితే ప్రసాదించి దేవుడైతే ప్రసాదించాడు. అందువల్ల ఈరోజు మనం ఉల్లిపాయ కోసినప్పుడల్లా మన కన్నీళ్ళు వస్తున్నాయండి. అది చనిపోయినప్పుడు మనం కంపల్సరీగా ఏడుస్తాము. ఈ కథ నచ్చినట్టయితే please like, share and subscribe అండి. ఫ్రెండ్స్, ఉల్లిపాయ కథ నచ్చిందండి. Thank you for watching అండి. Please like, share and subscribe అండి. కథ నచ్చినట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో చూస్తూ లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోకి కథకి అస్సలు సంబంధం లేదు. వీడియో ఏదో పెట్టాను, కథ మాత్రం చెప్పాను. Thank you for watching.